జై శంకరి ఓం శ్రీ శాంభవి.
మన ఈరోజు చాలా విశేషమైనటువంటి శుభదినము. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో చైత్రశుద్ధ వైశాఖ చైత్రశుద్ధ చతుర్దశిని పురస్కరించుకొని ఈరోజు మన మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిమూర్తి శక్తి స్వరూపిణి అయినటువంటి ఆ యొక్క కామాక్షి, ఆ పేరులోనే ఉంది. కామము అనగా కోరిక, అక్షి అనగా చూపు, చుట్టుగా ఏముందో అంత సంచరించేటువంటి ఆలోచన చేయడం అనేటువంటిది మనకు అమరకోశం ద్వారా తెలుస్తుంది. కామాక్షి అంటే ఆమె లేనటువంటి స్థలం లేదు. ఆ అమ్మాయి పేరే మహామ్మాయి అన్నారు. ఆమె పేరు మహా అమ్మాయి, మహామ్మాయి.
మహామాయ.
మహామాయాచ విద్మహి మహిమాన్వితాయ ధీమహి తన్నో మహామ్మాయి ప్రచోదయాతని వాక్యం. మహామాయ అంటే ఆమె లేనటువంటి, ఆమె మాయ లేనటువంటి మనం చేసేటువంటి పని లేదు. శివుని ఆజ్ఞ లేనిదే చీమ ఎలా ఉంటుందో, ఆ శివుడు ఆజ్ఞ ఇవ్వాలన్నా కూడా ఆ మహామాయ అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాల్సిందే పక్కకి. ఆ విధమైనటువంటి ఆ యొక్క శక్తి స్వరూపిణి, త్రిమూర్తి శక్తి స్వరూపినటువంటి ఆ జగదంబిక అమ్మవారి యొక్క ఈరోజు చైత్రశుద్ధ చతుర్దశిని పురస్కరించుకొని మనకు ఇక్కడ అమ్మవారి ఆలయంలో సంవత్సరంలో 2 మార్లు మహాపడి నైవేద్యం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒకటి ఉగాది ముందు వచ్చేటువంటి శుక్రవారము, రెండవది దీపావళి తర్వాత వచ్చేటువంటి ముందు శుక్రవారం రోజు మనకు అమ్మవారి ఆలయంలో విశేషించి మౌనంగా అమ్మవారికి విశేషించి ఆ మహాపడి నైవేద్యం అనేటువంటిది అమ్మవారికి దీక్షతో, అకుటింత దీక్షతో అమ్మవారికి ఆ యొక్క మహాపడి నైవేద్యం అనేటువంటిది చేయడం జరుగుతుంది. మాసానికి 2 మార్లు చేసేటువంటిది, 15 రోజులకు చేసేటువంటిది, 15 రోజులకు చేసేటువంటిది మామూలు పడి నైవేద్యము. ఇది మహాపడి నైవేద్యము. నెలకు ఒకసారి వచ్చేటువంటి శివరాత్రి మాస శివరాత్రి. అదే అలా 11 పూర్తి అయిన తర్వాత 12వది వచ్చేది మహాశివరాత్రి. ఏ విధంగానో ఈ మహాపడి పూజ అంటే అమ్మవారికి మహాప్రీతి. మళ్ళీ అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని శాస్త్రం ఆర్యోక్తి. ఎందుకు? స్వామివారిని మనం ఆరాధించినా కూడా ఆయన మనకు వరం ఇవ్వడానికి కాస్త వెనక ముందు ఆలస్యం చేస్తాడు. కానీ ఆ అమ్మవారిని ఆరాధించినట్లయితే శీఘ్రమేవ ఆ అనుకున్నటువంటి కోరిక ఏదైతే ఉందో ఆ తల్లి నెరవేరుస్తుంది. కాబట్టి అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లు అని చెప్పేసి అని మనకు శాస్త్రం ద్వారా తెలియజేస్తుంది. మరి ఈరోజు చాలా సంతోషంగా ఆ అమ్మవారి యొక్క మహాపరి నైవేద్యము, అదేవిధంగా చైత్రశుద్ధ పూర్ణిమ నాడు చేసేటువంటి కార్యక్రమము పరినైవేద్యము ఒక రోజు ముందు ఆ కార్యక్రమము మహాపరినైవేద్య కార్యక్రమము, పడి కార్యక్రమము రెండు కలిసి ఈరోజు చాలా చక్కగా అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఈరోజు అమ్మవారి ఆజ్ఞ ద్వారా మనం ఈ యొక్క పడి నైవేద్యం జరిగింపడం జరిగింది. భక్తులు కూడా వారి యొక్క మనస్సంకల్పంతో దాదాపు ఈరోజు అనుకోకుండానే ఒక 700-800 మంది భక్తులు విశేషంగా తరలివచ్చారు. ఆ అమ్మవారి అనుగ్రహ ఆశీస్సులు వారు ఎవరైతే వచ్చారో ఆ అమ్మవారి అనుగ్రహ ఆశీస్సులు వాళ్ళకి ఎల్లవేళలా ఉంటాయి. ఒక్కసారి అమ్మ దగ్గరకు వచ్చిన తర్వాత మనం చెప్పే పని ఉండదు. ఆమె సేవ చేసుకోవడానికి ఎవరైనా సరే మళ్ళీ రావాల్సిందే. అంతటి శక్తి మహిమాన్వితమైనటువంటిది అమ్మవారు. పూర్వము మా తాతల కాలంలో దాదాపు ఒక 400 నుంచి 600 ఏళ్ళ సంవత్సరం నుంచి యొక్క అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలు అందుకుంటుంది అని చెప్పేసి పూర్వము ఈ యొక్క శాస్త్రాల ద్వారా మనకు తెలుస్తుంది. ఈ అమ్మవారిని ఆరాధించినట్లయితే కానటువంటిది జగములో కానటువంటిది ఏ కార్యము కూడా లేదు. మరి అంత మహిమాన్వితమైనటువంటి యొక్క అమ్మవారిని కాబట్టి అమ్మవారు చూసినంత దర్శించినంత మాత్రముననే ఆ యొక్క అమ్మవారు శీఘ్రమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఈరోజు మనకు ఎంతో మంది మాతలు వచ్చారు, తల్లులు. వారు ఒక్కసారి ఈరోజు కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు ఒక్కసారి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకున్నారంటే మళ్ళీ శుభవార్త వారికి జరగవలసిందే. అంతటి మహిమాన్విత అయినటువంటిది. ఇక్కడికి మహారాష్ట్ర నుంచి కానివ్వండి, ఆదిలాబాద్ నుంచి కానివ్వండి, ఎక్కడెక్కడి నుంచి వచ్చి అనారోగ్య రుగ్మతలు ఉన్నటువంటి వారు కానివ్వండి, సంతానం లేని వారు కానివ్వండి, మరియు అదేవిధంగా ఉద్యోగ ప్రాప్తి ఎన్నెన్నో, ఒకటి కాదు రెండు కాదు, ఆ అమ్మవారిని వచ్చి చూసి దర్శించినంత మాత్రాన్నే నీకున్న దరిద్రం మొత్తం కూడా తొలగింపజేసేటువంటి మహామాయ ఆ యొక్క అమ్మవారు. కాబట్టి ఆ అమ్మవారిని ఈరోజు విశేషించి అందరూ సంతోషంగా కోలాహలంగా అమ్మవారిని పూజించి విశేషించి ఉదయము విశేష అభిషేకాలు, కుంకుమార్చనలు, అదేవిధంగా విశేషించి శ్రీచక్ర కుంకుమార్చన, మరి అదేవిధంగా హవన కార్యక్రమం, దేవి హవన కార్యక్రమం విశేషించి చేసి ఉన్నాము. మహాపరి నైవేద్యము వచ్చిన భక్తులందరికీ కూడా ఈరోజు అమ్మవారి ప్రసాదం అందరికీ అందజేయడం జరిగింది. ఈ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహము అందరిపైన ఉండి ఆ తల్లి యొక్క ఆశీస్సులు అందరిపైన జరిగి ఆ అమ్మవారు అందరినీ కూడా అనుగ్రహించేగాక. జై మహమ్మాయి. ఈరోజు దూర ప్రాంతాల నుండి కానీ దగ్గరలో ఉన్నటువంటి వారు అనివార్య కారణాల వల్ల వారు ఈరోజు అమ్మవారి దర్శనానికి రాలేదు. కాకుంటే వారు చేసుకున్నటువంటి అమ్మవారి సేవాభావం మాత్రం చేసుకున్నారు. మరి వారికి ఆ యొక్క జగదంబ మహమ్మాయి దేవి ఆశీస్సులు ఉండేగాక, వారికి ఆ అమ్మవారికి ఆశీస్సులు అనుగ్రహము లభించుగాక. విజయోస్తు. శతమానం భవతి శతాయుః పురుషశ్శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
సర్వకార్య దిగ్విజయస్తు, మనో అభీష్టసిద్ధిరస్తు.
తదాస్తు తదాస్తు తదాస్తు.
తథాస్తు తథాస్తు తథాస్తు.